నేను అనే బుద్ధి అందరికీ ఉంది, అదే అహంకారం. నేను అనే నేను అనే బుద్ధి అందరికీ ఉంది, అదే అహంకారం. నేను నాది అనే నాది అనేది నాది అనే బుద్ధి ఉంది కదా మనకు, నాది అనే బుద్ధి ఉంది. నేను అనే బుద్ధినేమో అహంకారం అంటారు, నాది అనే బుద్ధిని మమకారం అంటారు. ఆ రెండింటికంటే మించిన శత్రువులకి జీవుడికి ఎవరూ లేరు. అందులోంచి విడుదల పొందితే ఉన్నది మోక్షం, నీ లోపల మోక్ష సుఖానికి నువ్వు వారసుడు అవుతావని భగవంతుడు చెప్తున్నాడు. మనలో నేను అనే బుద్ధి ఉంది కదా, అదే అహంకారం. నాది అనే బుద్ధి ఉంది, అదే అహంకారం, అదే మమకారం. నాది అనే బుద్ధి మమకారం, నేను అనే బుద్ధి అహంకారం. అందులోంచి విడుదల పొందటం మనకంటే ఆ సర్వేశ్వరుడు యొక్క, పరమేశ్వరుడు యొక్క, నారాయణుడి యొక్క శక్తి మనకు తెలిసి ఆయన ఎంతటివాడో ఆయన శక్తి మనకు తెలుస్తుంటే ఈ రెండు రోగాలు తగ్గుతాయి. ఏది? అహంకారం తగ్గుతుంది, మమకారం తగ్గుతుంది. కర్త వికర్త విశ్రాము, ఆయన ఒక్కడ మధ్యకే స్వతంత్రుడు. కర్తురాజ్ఞయ, ఆయన ఎవరు? భగవంతుడు ఒక్కడే స్వతంత్రుడు. వికర్త మొత్తం మనకు కనిపించే వస్తువులు, జడ వస్తువులు, మామూలుగా జడ వస్తువులు, జీవకోటి మొత్తం అంతా మనకు కనిపించే వస్తుజాలం అంతా కల్పించిన వాడు ఆయన. స్వతంత్రుడు ఆయన, కల్పించిన వాడు ఆయన, కల్పించిన వాడు ఆయన. మనకి ఎప్పుడైనా శాంతి కావాలి, శాంతి కావాలనుకుంటున్నాం, ఆ శాంతిని ప్రసాదించేవాడు ఆయన. కర్త ఆయన, స్వతంత్రుడు ఆయనే, ఈ కల్పించిందంతా ఆయనే. మనకి ఏదైనా విశ్రాంతి, శాంతి కావాలి, విశ్రాంతి కావాలంటే ప్రసాదించేవాడు కూడా ఆయనే. ఆయన నారాయణుడు, ఆయన సర్వేశ్వరుడు, ఆయన మన యజమాని, ఆయన మన ప్రభువు.